నమస్తే అన్న అప్పారావు గారు.
నమస్తే.
కృష్ణన్న నమస్తే.
నమస్తే అన్న.
నాన్న బాగున్నారన్న?
బాగున్నా అన్న, మీరు బాగున్నారా?
బాగున్నాం అన్న. ఓకే, ఈరోజు కృష్ణ గారి ఫ్రెండు అప్పారావు గారు RPS76 తోటి విత్తన శుద్ధి దగ్గర నుంచోనే పాటించడం అనేది జరిగింది. RPS తోటి విత్తన శుద్ధి చేయటం, మళ్ళీ స్ప్రేయింగ్ చేయటం ఇదంతా కూడా జరిగింది. ఈరోజు అప్పారావు గారు ప్రేమతోటి పిలిస్తే వచ్చినాం మేము. ప్రేమతోటి అంటే వాస్తవంగా కొంతమంది రైతులు ఏందనంటే రిజల్ట్ వచ్చినా కానీ చెప్పరు. కానీ అప్పారావు గారు 3 రోజుల క్రితమే ఫోన్ చేసి కృష్ణ ఇచ్చిన మందు మీరు చెప్పిన విధానంలో అద్భుతంగా రిజల్ట్ నాకు వచ్చింది సోమన్న గారు, ఖచ్చితంగా ఒకసారి మీరు నా పత్తి తోటను చూడాలని చెప్తే 3 రోజుల నుంచి అని అనుకుంటున్నాం రావాలని. కృష్ణ గారి సమయం ఈరోజు మాకు దొరికింది.
మాది బిజీ కదా కొంచెం.
కాబట్టి ఈరోజు అప్పారావు గారిని మంచి రైతు, ఆయన అడిగి తెలుసుకుందాం అసలు RPS result మిగతా వాటికి దీనికి ఎలాంటి తేడా అనేది గమనిస్తూ ఉన్నాడు. రైతు దీనికి ఎన్ని మందు బస్తాలు వేసిండ్రు, మిగతా వాళ్ళు ఎన్ని మందు బస్తాలు వేసిండ్రు, మిగతా వాళ్ళు ఎన్నిసార్లు స్ప్రే చేశారు, మన అప్పారావు గారు ఎన్నిసార్లు స్ప్రే చేశారు అనేది రైతు సోదరులకు వివరించవలసిందిగా కోరుచున్నాను. అప్పారావు గారు చెప్పండి సార్ మీ యొక్క అభిప్రాయం.
నమస్తే సోమన్న గారు.
నమస్తే. నమస్తే సార్.
కృష్ణాన ఫ్రెండ్ హర్షిక అగ్రేషన్స్ అని ఉన్నాను. ఆ ఫ్రెండ్ ద్వారా నేను RPS ఇట్లా 76 బాగుంటుంది అని అంటే రిక్వెస్ట్ చేస్తే విత్తన శుద్ధి ద్వారా బాగుంటుందని విత్తన శుద్ధి తీసుకొచ్చి 2 లీటర్లు తెచ్చాను సార్.
ఓకే సార్. ఓకే.
దాంట్లో దగ్గర దగ్గర 100 ఒక 8 ప్యాక్ 3 ఎకరాల మీద 8 ప్యాకెట్లు పెట్టినా 8 ప్యాకెట్లకు వచ్చేసి 300 గ్రాములు ఏం పట్టింది విత్తన శుద్ధికి.
ఓకే.
ఆడ నుంచి ఇప్పటి వరకు 55 రోజులు 50 రోజులు దాటింది పైరేసి.
ఓకే.
మీరు నమ్మినా నమ్మమని రైతు రెండే రెండు కట్టల మందు పోసా దీనికి ఎంతవరకు.
అంతే. ఓకే.
అది గ్రో ప్లస్ డిఏపికి వెళ్ళి పోసా, గ్రో ప్లస్ 2 డిఏపికి వెళ్ళి పోసా, 3 కట్టలు 3 ఎకరాలు 3 కట్టలు పోసా.
Grow. Okay. ఓకే.
ఇంతవరకు అయితే మళ్ళీ కట్టలేదు.
Okay.
RPS కూడా ఒకే ఒక్కసారి కొట్టాను, Plus ఉలాల కలిపి కట్టు సారి కొట్టమన్నారు.
Okay. ఓకే.
కాదు రెండోసారి కూడా స్ప్రే అన్నారు వారానికి. కాకపోతే నాకు అడ్జస్ట్ కాక నేను కొట్టలేదు.
<laughs>
కొట్టుంటే మట్టుకి అసలు ఈ రోజు ఇంకా నేను ఈ రేంజ్ వచ్చేదే అనిపించింది.
ఈరోజు అంతేనా సార్?
100% కనపడుతుంది కదా సార్ దాని రిజల్ట్ అనేది.
ఓకే. ఓకే. ఓకే.
ఫస్ట్ నుంచి కూడా కృష్ణ అన్న కూడా మొలిచిన వారానికో కొట్టు మళ్ళీ 10 డేస్ అన్నాడు. అదే పాటిస్తే కనుక అసలు ఇవాళ నిలబడే రేంజ్ పూత ఏంటంటే ఈ రేంజ్ మీరు అన్నారు కదా, చూపిస్తున్నారు పాత వీడియోలో మనిషి కనబడాయి, ఆ రేంజ్ కూడా ఉండేది.
అవునవును. ఓకే. ఓకే.
100% రిజల్ట్ ఉన్నది.
అంతేనా సార్?
పక్కన వాళ్ళు ఇప్పుడు 3 సార్లు కొట్టారు మా పక్క తోటలో ఎవరైనా 3 సార్లు మందులు కొట్టారు.
ఏది 3 సార్లు మందు కొట్టారా సార్? ఓకే.
నేను ఒకే ఒక తడి కూడా ఒకే ఒక తడి నేను తడి కట్టింది కూడా లేదు దీనికి.
ఓకే.
వాన మీద ఒక తడి మళ్ళీ తర్వాత వానే వాళ్ళు తల్లి మీద తల్లి కడుతున్నారు, నీళ్ళ మీద నీళ్ళు కడుతున్నారు.
ఓకే.
అసలు ఏం వడబని వడబాలి ఎంతవరకు
అంతే. అంటే మిగతా వాళ్ళది ఒడబడుతుందా సార్?
వడబడ్డాయి
అంటే ఆ డిఫరెంట్ మీరు గమనించారా?
కనిపించింది. ఇప్పుడు నేను ఇంతవరకు నిన్న వరకు మీకు చూపించాను, నేను పెట్టాను సార్ మీకు అది వీడియో.
అవును. అవును. అవును.
వడబడలేదుగా.
అవును.
2 సార్లు పక్కన 2 తల్లి కట్టారు ఇప్పటి వరకు,
2 తళ్ళు పక్కమటి వాళ్ళు కట్టారు.
2 తల్లి కట్టారు.
ఓకే.
ఓకే. ఇది
మన 3 నెలలు స్ప్రే చేశారు. ఒక్కొక్కరు ఎకరానికి వచ్చేసి 5-6 కట్టలు, 4-5 కట్టలు ఇప్పటికే పోసి ఉన్నారు వాళ్ళు.
5-6 బస్తాలు ఇప్పటికీ అడుగు మందు పోశారు.
పోసిన్నారు.
మనం ఓన్లీ ఒక బస్తా అండ్ ఆర్పిఎస్ మాత్రమే ఇప్పటి వరకు.
ఎకరానికి ఒక బస్తా వచ్చేసి ఆర్పిఎస్ అనేది ఒకేసారి స్ప్రే చేసి ఇత్తన శుద్ధి చేశారు. అది
ఓకే ఓకే సార్. ఇది RPS76 యొక్క రిజల్ట్. మిత్రులు లేతాకుతోటి రావటం అనేది జరుగుతుంది.
ముదురాకు అనేది లేకుండా లేతాకుతో వస్తుంది సార్ ఇది. అది
కృష్ణ గారు, అప్పారావు గారిలో హ్యాపీనెస్ చూసిన తర్వాత మీకు ఏమనిపిస్తుంది అన్నగారు?
నా ఫ్రెండ్ కాబట్టి మనం ఫస్ట్ బాటిల్ కూడా అన్నకే ఇవ్వడం జరిగింది.
అంతేనా?
చెప్పి కూడా ఇచ్చారు. ఈ బిజినెస్ మనం స్టార్ట్ చేసినప్పుడు మనం మల్చింగ్ అండ్ డ్రిప్ తో పాటు ఈ తోట వేస్తే మొత్తం అసలు దీన్ని ఆర్పిఎస్ తోనే వాడిపిద్దాం అనుకున్నాము.
ఓకే ఓకే ఓకే
కానీ లేదు లేదు, నేను పత్తి వేస్తున్నా అంటే పత్తి అయినా నువ్వు విత్తన శుద్ధి చేయాల్సిందని చెప్పేసి ఇచ్చాము.
ఓకే ఓకే
చాలా హ్యాపీగా ఉంది, బాగుంది. నేను రోజు ఫోన్ చేస్తా ఉన్నాను, నాకు కుదరట్లేదు కదా, మీకు కూడా ఇవ్వలేకపోయిన టైము.
ఓకే ఓకే.
చాలా బాగుంది తోట అయితే. పత్తి హ్యాపీ.
హ్యాపీగా ఉన్నారా?
నాకు నాకన్నా ముందు అప్పారావు హ్యాపీగా ఉంటే చాలు, ఎందుకంటే మనకి కన్నా రైతు హ్యాపీగా ఉంటే మనం.
ఆర్పిఎస్ ఓకే ఓకే. అంటే మీకు కూడా ఒక కాన్ఫిడెన్స్ బిల్డప్ అయిందంటారా ఆర్పిఎస్ మీద? అంటే అన్న రిజల్ట్.
ఈ విషయంలో అయితే ఇంకా మన అప్పారావుతో పాటే నేను ఒక 10 మందికి ఇచ్చాను. 10 మందిలో నాకు 9 మంది రిజల్ట్ బాగుందని చెప్పేశారు.
Okay okay. Result okay okay okay
ఒకళ్ళు వాడకుండా పక్కన పెట్టారు. ఎందుకురా బాబు అంటే ఏమో అన్న అదన్నా ఇదన్నా అని చెప్పారు. ఏం నాకు ఇబ్బంది అనిపించలేదు.
okay okay okay.
కానీ ఈ 9 మంది అయితే రిజల్ట్ బాగానే ఉంది.
రిజల్ట్ బాగున్నది. Okay sir.
Thank you అండి.
అది పక్కది మన కాడికి నెల 20 రోజుల ముందు అది దాని అవతలది మన ఎదురుగా అవో పక్కది
ఇది 20 రోజుల ముందు. ఏది 20 రోజుల ముందు అది. Okay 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 okay.
అవతల బిట్ అవతల
ఇది ఆర్పిఎస్ చూడండి. ఇప్పుడు ఆల్రెడీ కూడా ఏంటంటే క్రాప్ కూడా స్టార్ట్ అయింది మంచిగా, అంటే సిల్ల కూడా క్రాప్ స్టార్ట్ అయింది. ఇది RPS76 యొక్క రిజల్ట్.
లైట్గా దాని ఏం లేదు.
మిత్రులారా నమస్తే, నమస్కారములు. RPS76 అనేది రైతుకు ఒక వరం. దీన్ని గనక పత్తిలో ప్రారంభం నుంచని మేము చెప్పిన పద్ధతులలో గనక కరెక్ట్గా పాటిస్తే ఖచ్చితంగా పత్తిలో తక్కువ సమయంలో ఓ 20 నుంచి 25 క్వింటాలు తీసుకోవటానికి అవకాశం అనేది ఉంటుంది. మళ్ళీ ఇది నవంబర్ వరకే ఉంటుంది కాబట్టి దీన్ని ఖచ్చితంగా ఒక 2-3 సార్లు నేను చెప్పిన పద్ధతులలో చేయండి అప్పారావు గారు. అద్భుతమైన రిజల్ట్స్ మనం తీసుకోవచ్చు. నమస్తే సార్, నమస్కారం.
నమస్తే అండి.